Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Sir, ఇంకొకటి విషయం మేము మాటల సందర్భం మర్చిపోయాము. గతంలో మెయిన్ హాస్పిటల్ పరిశీలించినప్పుడు ఒక హైజెనిక్ కార్పొరేట్ హాస్పిటల్స్‌కి ధీటుగా మన దగ్గర కనిపించినాయి. మరి కొన్ని ఏరియా హాస్పిటల్స్‌లలో మరి అక్కడ సమన్వయం లేకనో, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వల్లనో ఇంత హైజెనిక్ అనేది కనిపించలేదు. ఇది ఒక విషయం సార్. ఇంకొక పాయింట్ ఏంటంటే మన దగ్గర వైద్యాధికారుల కొరత ఉన్నది వాస్తవం, అది మన అధికారులు కూడా ఒప్పుకుంటున్నారు. వారిని కూడా ఫుల్ఫిల్ చేసే ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఈ రెండు పాయింట్లు కొంచెం చెప్పండి.
అవును. ఇప్పుడు మన దగ్గర మీరు అన్నట్టు మన యొక్క ఏరియా హాస్పిటల్స్ కానీ మెయిన్ హాస్పిటల్ కానీ ఆల్మోస్ట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా మనం వెళ్తున్నాం. ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ, ఎక్విప్మెంట్ వైజ్ కానీ state of the art equipment ఉంది మన ల్యాబ్స్లో.
అవును.
ఓకే, సో కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏ సేవలు అయితే అందిస్తున్నామో అదే సేవలు మనం ఇక్కడ అందిస్తున్నాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ డాక్టర్స్ కొరత అనేది కొంచెం ఉన్నమాట వాస్తవమే. సో దీని గురించి మన నోటిఫికేషన్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఒక 32 doctors, specialist doctors, regular doctors and ఒక 30 GDMOs, general duty medical officers, dental surgeons notifications రెడీగా ఉన్నాయి.
సరే. wow! అచ్చా! అవును. అచ్చా!
తర్వాత internal notification for technical staff, వాళ్ళకు కూడా మనము నోటిఫికేషన్ ఇచ్చేది రెడీగా ఉంది.
sir.
కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్ల డిలే అయింది. యాక్చువల్గా ఏప్రిల్లోనే ఎక్స్పెక్ట్ చేసాము. ఈ మధ్య ఈ ఎస్సీ కేటగిరైజేషన్ అయింది కాబట్టి కొంచెం గవర్నమెంట్ నుంచి మనకు ఈ యొక్క క్లారిఫికేషన్ రావాలా, దాని గురించి వచ్చినాక గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ వచ్చినాక మనము ముందుకు వెళ్తాము.
అవునవునవును. అవును.
ఈ షార్టేజ్ కొరత అనేది ఇన్ ఆల్ డిజిగ్నేషన్స్, డాక్టర్స్ కానివ్వండి, specialistdoctors కానివ్వండి, తర్వాత టెక్నికల్ స్టాఫ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన కొరత తీరిపోతుంది.
సబ్ స్టాఫ్ గాను. అచ్చా!
Dental surgeons. so తప్పకుండా మనకు మెరుగైన వైద్య సేవలు వస్తాయి డెఫినెట్గా.
Okay sir.
మనము that is only మనకు హర్డిల్ ఉండింది, ఆ హర్డిల్ తీరిపోతుంది.
వండర్ఫుల్ సార్. మీరు చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఫస్ట్ నేను అడిగిన పాయింట్కు మీరు ఇంకా క్లారిటీ ఇవ్వలేదేమో అనిపించింది. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ నీట్నెస్ అంటే హైజెనిక్ విషయంలో ఎందుకు కొద్దిగా వెనుకంజలో ఉన్నది అన్నది ఒక్క మెయిన్ హాస్పిటల్ కాకుండా మిగతా హాస్పిటల్లో ఆ పరిస్థితి కనిపిస్తుంటుంది.
అది ఆ లోపం ఎక్కడ జరుగుతుంది అంటారు?
లేదు, లేదు, నేను ఖండిస్తున్నా.
ఆ!
ఎందుకంటే నేను ఆల్ ఏరియా హాస్పిటల్స్ ఏరియాస్లో పనిచేసి వచ్చినాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెయిన్ హాస్పిటల్ చేస్తున్నాను.
అవును.
సో హైజీనిక్గా మన దగ్గర ఉన్నంత హైజీనిక్ కానీ క్లీన్లీనెస్ కానీ మన దగ్గర ఉన్నంత ఇది అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
On par with corporate hospitals చేస్తున్నాం.
హ్మ్.
కొంచెం ఎక్విప్మెంట్ కొరత మనకు ఉంది ఈ హైజీనిక్ వైజ్లో ఫ్లోర్ క్లీనింగ్ మిషన్స్ కానీ ట్రాలీస్ కానీ ఉన్నాయి.
ఎక్విప్‌మెంట్ అవును. అవునవును. అవునవును. హ్మ్. హ్మ్.
తర్వాత మనం ఇప్పుడు మీరు అన్నట్టు ఈ కిచెన్స్ మనకు సప్లై చేస్తారు కదా ఫుడ్, ఇప్పుడు దాంట్లో కూడా డైట్ మెనూని చేంజ్ చేసాం.
హ్మ్. హ్మ్. అవును.
మన చైర్మన్ గారు ఇన్స్ట్రక్షన్స్తో సార్ రామగుండంలో విజిట్ చేసినప్పుడు ఆ డైట్ షెడ్యూల్ని మార్చమని అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అచ్చా! ఆహా!
మెనూని చేంజ్ చేయండి, ఇది ఎప్పుడుదో పాతది ఉంది అని దాన్ని కొంచెం 50% మనం దాన్ని ఎన్హాన్స్ చేసినాం, క్వాలిటీని, ఐటమ్స్ని ఎన్హాన్స్ చేసినాం.
ఆ! అచ్చ అచ్చచ్చా! ఆహా!
అది ట్రయల్ బేస్తో రామగుండంలో తీసుకొచ్చినాం.
హుహు. హ్మ్.
All are happy with that menu.
అచ్చచ్చ!
So that menu will be implemented in other area hospitals also.
హ్మ్.
So అదొకటి.
హ్మ్.
ఇంతకుముందు మనకు ఈ డిషెస్ తీసుకుపోయి ఇట్లా సప్లై చేసేవాళ్ళు, ఇప్పుడే కంపార్ట్మెంటల్ ప్లేట్స్ తెప్పిస్తున్నాం, Steel plates.
అవును. అచ్చచ్చా! ఆహా! అవు.
సో దాంట్లో సప్లై చేస్తే పైన పైన కవర్ ర్యాపర్ వేస్తారు.
హ్మ్. ర్యాపరేస్తారు. ఆ!
సో అది తీసుకుపోయి ఇచ్చేస్తాం వాళ్ళకి.
అచ్చచ్చచ్చ!
సో తర్వాత డిష్ వాషర్స్ కొంటున్నాము, తర్వాత కిచెన్ ట్రాలీస్ కొంటున్నాము,
హ్మ్. హ్మ్.
చిమ్నీస్ కొంటున్నాం, మాడ్యులర్ కిచెన్స్.
ఔ! ఆ!
సో ఇవన్నీ కూడా కొంచెం ఫేజ్డ్ మేనర్లో ఇవన్నీ తీసుకొస్తాం.
ఆ! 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 అచ్చచ్చచ్చ!
సో హైజీన్ విషయంలో, క్లీన్లీనెస్ విషయంలో ఎక్కడ కూడా మనము రాజీ పడేది లేదు.
ఆ!
We will not compromise.
ఆ!
ఖచ్చితంగా దాని స్టాండర్డ్స్ పెంచుతాము. హెల్త్ ఆఫీసర్స్ అందరికి కూడా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో కొంచెం ఇది యాక్చువల్గా ఇప్పుడు ఈ స్కావెంజర్స్ ఉన్నారు కదా, ఎస్ఎన్ఎస్ సఫాయి కర్మచారీస్, కొంచెం షార్టేజ్ ఉంది వాళ్ళు, అయినా అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నాము.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
సో వీళ్ళు ఎవరి వర్క్ వాళ్ళు ఎండార్స్ చేసి ఎవ్రీ సెకండ్ అవర్లీ ఒక చార్ట్ మెయింటైన్ చేసి వార్డ్స్లో వాళ్ళు అక్కడ ఇనిషియల్ వేయాలి అనే సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసాము, చేస్తున్నాము.
హ్మ్. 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 వావ్! హ్మ్. హ్మ్.
ఇది ఫేజ్డ్ మేనర్లో అంతా కూడా ఇంప్లిమెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టు ఆ కొంచెం లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా రెక్టిఫై అవుతాయి.
హ్మ్. హ్మ్.
So we are on par with corporate hospitals.
Okay. Okay.
Okay.
Friends చూసారా? మరి సీఎంఓ గారిని 2 సార్లు గుచ్చి గుచ్చి అడిగితే ఇప్పుడు మొత్తం క్లారిటీ అర్థమైంది అనుకుంటా మీకు. అంటే ఇంతకుముందు లేని విషయాలు ఇప్పుడు ఎన్ని వచ్చాయో మీరు గమనించారు కదా. కిచెన్ గురించి, పేషెంట్స్ కోసం మెనూ గురించి ఇంతవరకు చెప్పని విషయాలు కూడా ఇప్పుడు మరి వారు చెప్పారు. చాలా అద్భుతమైన విషయం. అంటే కార్పొరేట్ హాస్పిటల్ ఇది సింగరేణి హాస్పిటల్ అని బయటి వారు వస్తే అర్థం కాని పరిస్థితుల్లో సింగరేణి హాస్పిటల్ తీర్చిదిద్దుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ విషయంగా సింగరేణి యాజమాన్యానికి ప్రత్యేకంగా మన ఇప్పుడు పదవి బాధ్యతలు సీఎంగా చేపట్టిన ఈ డాక్టర్ గారికి కూడా మనం ప్రత్యేకమైన హార్దిక శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఓకే సార్, చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you very much sir.
Thank you, thank you very much.
భవిష్యత్తులో ఇంకా అద్భుతమైన రీతిలో మన సింగరేణి ఏరియా హాస్పిటల్స్ కానీ మెయిన్ హాస్పిటల్ కానీ అత్యున్నతమైన స్థాయిలో సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాం. Thank you sir.
తప్పకుండా. Thank you, thank you.
ఒక నేను ఫోటో తీసుకుంటాను. కట్ చేసినావా? పాస్ చేయండి. మీరు అక్కడనే ఉండండి అన్న.